మనిషి జీవితంలో మూడు ప్రధాన అంశాలు ఉంటాయంటారు పెద్దలు. ఉద్యోగం, వివాహం, అదేవిధంగా నివాసం. ఈ మూడు అంశాలు అనేటువంటివి పేద, మధ్యతరగతి, అదేవిధంగా ఉన్నత వర్గాల్లో అందరిలో మాత్రం ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటాయి. అయితే కొన్ని సందర్భాల్లో ఆర్థిక అంశాలు కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, కొంతమందిలో మాత్రం సొంతింట్లో ఉంటే బెటరా లేదంటే అద్దెంట్లో ఉంటే బెటరా అనే అంశంపై ఈ అంశంపై తీవ్ర స్థాయిలో మానసిక సంఘర్షణ గురి అవుతూ ఉంటారు. మనం సొంతింట్లో ఉండాలా లేదంటే అద్దెంట్లో ఉండాలా అనేటువంటి అంశం అనేటువంటిది మన యొక్క ఆర్థిక పరిస్థితులు, అవసరాల మీద ఆధారపడి ఉంటుంది అంటున్నారు ఆర్థిక నిపుణులు. ఇక mangalagiri ప్రాంతం అంటే రాజధాని అయిన నేపథ్యంలోనే ఈ mangalagiri ప్రాంతంలో నివాసం ఉండటానికి మాత్రం ఇతర ప్రాంతాల నుంచి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, సాధారణ ప్రజానీకం కూడా ఎక్కువ మంది ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకోవడానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. వారి యొక్క ఆర్థిక పరిస్థితులు, వారి యొక్క స్థాయిని బట్టి ఇక్కడ సొంత ఇంట్లో ఉండాలా లేదంటే అద్దెంట్లో ఉండాలా అనే దానిపై పూర్తి స్థాయిలో చర్చ జరుగుతూ ఉంది. mangalagiri కేంద్రంగా ఇప్పటికే దాదాపు నలభై నుంచి నలభై ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వ కార్యాలయాలు ఎక్కువ మంది తెలంగాణ రాష్ట్రం నుంచి, అదేవిధంగా రాయలసీమ ప్రాంతాల నుంచి ఉద్యోగస్తులు వస్తూ ఉన్నారు. వారందరికీ వారి యొక్క అభిరుచులు, వారి యొక్క ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగానే ఈ నగర శివార్లో మాత్రం పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, విల్లాసులు, అదేవిధంగా ఇండివిజువల్ హౌస్లు మాత్రం నిర్మాణ పనులు చకచకా జరిగిపోతున్నాయి. ఎవరి స్థాయిని బట్టి వారికి మాత్రం ఈ ఇంటి నిర్మాణంలో మాత్రం అన్ని హంగులతో కూడినటువంటి ఏర్పాట్లు జరుగుతున్నట్టు బిల్డర్స్ చెప్తూ ఉన్నారు. సొంతింటి కల సాకారం చేసుకునేటువంటి లోకలైనా నాన్ లోకల్ ఎవరికైనా సరే సొంతిల్లు అనేటువంటిది ఆర్థిక భద్రతను కల్పిస్తుంది. మనకు మన తర్వాత తరాలు కూడా అది ఒక స్థిరాస్తిగా మిగిలిపోతుంది అంటున్నారు నిపుణులు. mangalagiri Tadepalli municipal corporation పరిధిలో అటు తూర్పు, అదేవిధంగా పడమర బైపాస్ రోడ్డు కానుకొని కొత్త కొత్త అపార్ట్మెంట్లు, విల్లాసులు, డూప్లెక్స్లు నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, సాధారణ ప్రజానీకం కూడా ట్రాఫిక్ రద్దీని దృష్టిలో పెట్టుకొని నగర శివార్లు ఉండటానికి ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. మనం రాజధాని ప్రాంతంలో ఉన్నాం. కానీ మన రాజధాని ప్రాంతంలో ఉపాధి కోసం ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ఎంప్లాయీస్ కావచ్చు, లేదంటే వ్యాపారస్తులు కావచ్చు, ఇక్కడికి వచ్చి నివాసం ఉండాలనేటువంటి ఆలోచనతో ఉంది. కానీ ఇటీవల కాలంలో ఒక ఒక చర్చ జరుగుతూ ఉంది. సొంత ఇల్లు కొనుగోలు బెటరా, అద్దె ఇల్లులో ఉండడం అనేటువంటిది ఒక మధ్యతరగతి ప్రజానీకం ఎటు నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారనేది ఒక వాదన.
హ్మ్.
నిజంగా మీరు యాజ్ ఏ బిల్డర్గా మీరు చెప్పండి, అంటే ఈ సమస్య అన్ని చోట్ల ఉండొచ్చు, mangalagiri ఒకటే కాదు.
అవునండి. అవును.
కానీ ఇక్కడ ఎందుకు కోట్ చేస్తున్నామంటే ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి
అవునండి. ఇప్పుడు మీరన్నట్టు ఇక్కడ ఈ ఒక్క ప్రాంతానికే కాదండి. అన్ని ప్రాంతాల్లో గూడా ఈ చర్చ లేకపోతే ఇది ఒక సమస్యలానో, లేకపోతే ఈ డెసిషన్ ఎట్లా తీసుకోవాలన్నది అందరూ ఆలోచిస్తా ఉంటారు. ఆహ్, నేను సింపుల్‌గా చెప్పేదేంటంటే ఆహ్, ఇంతకుముందంటే ఆహ్, అంటే మా పేరెంట్స్ జనరేషను, మీ పేరెంట్స్ జనరేషన్ టైంలో వాళ్ళకి గవర్నమెంట్ జాబులకి పెన్షన్స్ ఉండేవి. వాళ్ళు ట్రాన్స్‌ఫర్స్ అయినాక చివరిలో మన ఊరెళ్ళి ఇల్లు కట్టుకొని అప్పుడు పెన్షన్‌తో జీవితం గడిపేయొచ్చు అన్నట్లు ఉండేదండి. సో, ఇప్పుడు ఆహ్, జాబ్ సెక్యూరిటీ లేకుండా లేకపోతే పెన్షన్ లేని జీవితాలు, తర్వాత మనకు ఒక ఏజ్ వచ్చినాక లోన్స్ కూడా ఇవ్వరు. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఎప్పుడూ కూడా ముందే మేల్కొని ఇల్లు అనేది ఒక అందరికీ ఒక కల. సొంత ఇల్లు అనే కలని నెరవేర్చుకోవాలనుకున్నప్పుడు శక్తి కొద్దీ వాళ్ళకి ఉన్న కెపాసిటీని బట్టి, వారి వారి స్థా స్థాయిని బట్టి, స్తోమతను బట్టి వాళ్ళకి నచ్చిన ప్రదేశంలో సెంటర్ ఆఫ్ the టౌనా అంటే అపార్ట్మెంట్లు అనేసరికి హార్ట్ ఆఫ్ the సిటీలో కట్టు కొనుక్కోవాలనుకున్నప్పుడు స్థలం కూడా కొనుక్కోలేం కాబట్టి అపార్ట్మెంట్లకు వెళ్తాం. కొంచెం ఊరికి దూరంగా వెళ్ళాను ఇండిపెండెంట్ హౌస్లు లేదంటే విల్లాస్ కమ్యూనిటీస్లో కొనుక్కోవడం సహజంగా జరిగే పని అండి. సరే, మీరు అన్నది పాయింట్ ఏంటంటే అద్దెకు ఉండడం మంచిదా లేదు సొంత ఇల్లులో ఉండడం మంచిదా అనేది. ఇప్పుడు అద్దె అనేది ఏ ఏడాదికి ఏడాది లేకపోతే రెండు మూడేళ్ళకి ఒకసారి పెరుగుతానే పోయేదే కానీ తగ్గేది కాదు. సో పెరిగే అద్దెని మనం ముందు ఇప్పుడు ఊహించలేం కానీ తర్వాత మనకు నచ్చిన ఇంట్లో మనం ఉండాలన్నా కూడా రేపు పొద్దున వాళ్ళు ఖాళీ చేయమంటే ఖాళీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సొంత ఇల్లు అనేది ఒక సెక్యూరిటీ, ఒక భద్రత. సో దానికోసం ముందు నుంచే మనం ఉన్నదానికి వేడి నీళ్ళకి చన్నీళ్ళకి తోడుగా ఏదో ఒకటి ఇంకో సంపాదన చేసుకునో లేకపోతే ఇంకొంచెం ఎక్స్ట్రా సేవింగ్ చేసుకునో మొదట్లో కొంచెం భారం అనిపించినా కూడా తర్వాత తర్వాత అది అదే తీర్చుకుంటూ ఉంటుంది. ఇంటికి లోన్ని, దానికి వచ్చే ట్యాక్స్ బెనిఫిట్స్ కానీ, మనకు మిగిలే అద్దెలో కానీ, పెరగబోయే అద్దెలో మిగిలేది కానీ ఇవన్నీ చూసుకుంటే సొంత ఇల్లు అనేది ఎంత తొందరగా ఈ జనరేషన్లో డెసిషన్ తీసుకుని అంత తొందరగా మనం దానికి కూడా ప్లాన్ చేసుకోవడం అనేది చాలా అవసరమని నా ఉద్దేశం.
సార్, ఒక ఒక యావరేజ్ ఒక సాధారణ ఒక ఎంప్లాయ్ ఉద్యోగస్తుడు, అంటే ప్రైవేటు పనిచేసే ఆయన కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయ్ కావచ్చు, అతను ఒక పదిహేను వేల రూపాయలు విలువైన దానిలో ఇంట్లో రెంట్కి ఉంటున్నాడు, ప్రస్తుతం ఇంటికి ఉంటున్నాడు.
అవునండి. అంతకన్నా తక్కువైతే లేవు కూడా.
సో ఒక ఆడిటర్ గారు చెప్పేది ఏంటంటే ఒక ఆ పదిహేను వేలకి ఇంకొక ఐదు వేలు యాడ్ చేస్తే ఒక అపార్ట్మెంటు ఇన్స్టాల్మెంట్లో తీసుకుంటే భారమైనా కూడా అతనికి కొన్ని సంవత్సరాల తర్వాత ఇల్లు సొంతమైతుంటారు.
హ్మ్.
ఎలా క్యాలిక్యులేషన్ అది?
నిజమేనండి. ఇప్పుడు ఆయన ఆడిటర్ గారు చెప్పిన దాని ప్రకారం ఈరోజు పదిహేను వేలు, ఆయన అన్నట్టు పోనీ ఒక ఐదు వేలు పదివేలు కొంచెం ఇదైనా కానీ ఒక ఇరవై పాతిక వేలు అంటే మనకి అది ముప్పై ఐదు లక్షలు వరకు లోన్ వస్తుందండి. సో దానికి మార్జిన్ మనీ కొంత పెట్టుకుని ఈఎంఐ కాకుండా వాళ్ళు నలభై లక్షల్లో ఓ ఫ్లాట్ కొనుక్కోవచ్చు. సో అది ఒక అసెట్ కింద ఉండిపోతుంది. వాళ్ళకి ఒక పదిహేను ఏళ్ళ టర్మ్ ఏమో తీసుకున్నాక పదిహేను ఏళ్ళ తర్వాత అది వాళ్ళ సొంత ఇల్లు అయిపోతుంది. ఈఎంఐలో అసలు ప్రిన్సిపల్ ఇంట్రెస్ట్ కాంపోనెంట్ రెండు కలిపి సొంత ఇంట్లో ఉంటున్నారా లేకపోతే అద్దె ఇంట్లో ఉంటున్నారా అన్నది అంటే ఈ ఒక మన మనకున్న సమాజంలో ఇల్లు అనేది ఒక స్టేటస్ అండి.
యాహ్!
వీళ్ళ వాళ్ళ స్థితిగతులు ఇది, వీళ్ళు సొంత ఇంట్లో ఉంటున్నారా, అద్దె ఇంట్లో ఉంటున్నారా. తర్వాత అప్పుడు దాకా కొనుక్కోకపోయినా కానీ పిల్లల పెళ్ళిళ్ళకి వచ్చేటప్పటికైనా కానీ మీరు గమనించి ఉంటే కనుక సొంత ఇంట్లు కొనుక్కుని సొంత ఇంట్లో పెళ్ళిళ్ళు చేయడం, కార్యక్రమాలు మొదలు పెట్టడం చేస్తారు. ఎవరి తాహతను బట్టి, ఎవరి కెపాసిటీని బట్టి చిన్నదైతే చిన్నది, పెద్దదైతే పెద్దదనేది సహజం అండి. ప్లాన్ చేసుకుంటున్నారు. కొంచెం పెద్ద పెద్ద ఆఫీసర్స్, పెద్ద పెద్ద బిజినెస్ మెన్లేమో కొంచెం పెద్ద ఎక్స్టెంట్ నాలుగు వేల ఎస్ఎఫ్టీలు, మూడు వేల ఎస్ఎఫ్టీలు, లేకపోతే గేటెడ్ కమ్యూనిటీలో కూడా విల్లాస్లో కూడా పెద్ద విల్లాస్కి అట్లా ప్లాన్ చేసుకుంటారు. అది వాళ్ళకున్న ఎర్నింగ్ కెపాసిటీని బట్టి వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు.
Yes. Yes. ఓకే. అంటే సాధారణ మధ్యతరగతి ప్రజానీకానికి అందుబాటులో ఉండేటువంటి విధంగా కూడా నిర్మాణాలు జరుగుతా ఉన్నాయి.
అన్నీ అందరికీ ఉన్నాయండి. దేనికి దేని వాళ్ళు దానికి ఉన్నారండి. దా దాన్ని బట్టే ప్రొడక్ట్ కూడా ఉందండి.
ఓకే. ఓకే.